నమస్తే, welcome to our channel. YS Jaganmohan Reddy నా గురించి పిచ్చి పిచ్చిగా రాతలు రాసే వ్యక్తులు ఎవరి మీదనైనా సరే నేను ఉపేక్షించేది లేదు. అందులో భాగంగానే ఈనాడు ఆంధ్రజ్యోతికి 48 గంటలు నేను డెడ్లైన్ విధిస్తున్నాను. నాకు అపాలజీ చెప్పకపోతే, అంటే సారీ చెప్పకపోతే 100 కోట్ల పరువు నష్టం దావా నేను వేస్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అల్టిమేటం జారీ చేశారు. దీని గురించి మాట్లాడడానికి ప్రముఖ అనలిస్ట్ Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఈనాడుకు ఆంధ్రజ్యోతికి అల్టిమేటం జారీ చేశారు. 48 గంటల్లోగా నాకు సారీ చెప్పకపోతే మీ మీద 100 కోట్లకి పరువు నష్టం దావా వేస్తామన్నారు. ఈ మాటలు మనం ఎలా చూడాలి?
ఇక్కడ ఒక విషయం అండి, పిచ్చి రాతలు రాశారు అని అంటున్నాడు కదా, అసలు వీళ్ళు కదా పిచ్చి రాతలు రాస్తుంది. సోషల్ మీడియా దగ్గర నుంచి వాళ్ళ సాక్షి పేపర్ వరకు పిచ్చి రాతలు రాస్తుంది జగన్మోహన్ రెడ్డి. అతని మీద కదా అందరూ వేయాలి. అతను పక్కనున్న ఆ పెద్ద ఒక ఏమంటారు సోషల్ మీడియా ఫ్యాక్టరీని రన్ చేస్తున్నాడు అతను, దాని మీద కదా వేయాలి అందరూ. ఎవరెవరి మీద అయితే ఎవరి ఫోటోలు అయితే ఫోర్జరీ చేశారో, ఎవరి గురించి అయితే వీళ్ళు పిచ్చి రాతలు రాశారో, ఎంత భయంకరమైన వర్డ్స్ యూజ్ చేశారో వీళ్ళందరూ వాళ్ళ మీద వేయాలి. అసలు పొరువే లేని వాడు పరువు నష్టం దావా ఎవరి మీద వేస్తాడండి?
అంటే ఇది బెదిరింపు అనుకోవచ్చా? అంటే మీడియా సంస్థలను ఈ విధంగా బెదిరిస్తున్నాం అనుకోవచ్చా?
అవన్నీ కూడా అదేదో అంటారు కదా, తాటాకు చప్పుళ్ళు అన్నట్లుగా ఉంటాయి ఆయన మాటలు. మీడియా ముందు అతను ఏ విషయం కూడా తనకు నచ్చింది మాట్లాడాడు, కానీ మీడియా వాళ్ళు అడిగిన దానికి తనేమి సమాధానం చేసేశాడు.
స్కిప్ చేశాడు
కాబట్టి అతను మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పరువు నష్టం దావా వేస్తాడంటే పరువున్నోడు వేస్తాడు పరువు నష్టం దావా, అది అంతే తప్పించి పరువు లేని వ్యక్తి ఏమని పరువు నష్టం దావా వేస్తాడు?
అది. అయితే గతంలో పరువు గురించి ఈయన మాట్లాడుతున్నారు. అసలు ఏ నేరం తెలియని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు వాళ్ళ చిన్న ఆయన బాబాయ్ నారాసుర రక్త చరిత్ర అంటూ పెద్ద పెద్ద తాటికేంత అక్షరాలతోటి బాబు గారి చేతిలో ఖడ్గం పెట్టి రాశారు. మరి అప్పుడు అన్యాయంగా నిందలేసి వాళ్ళ మీద కదా అసలు పరువు నష్టం వేయాల్సింది.
అదే నేను అంటున్నాను, పిచ్చి రాతలు రాసి సాక్షి మీడియా మీద, జగన్మోహన్ రెడ్డి మీద, ఆ పేపర్ రన్ చేస్తున్న వాళ్ళ మీద వేయాలి మనం పరువు నష్టం దావా. వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా వైఎస్ వివేకానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయాడంది మీడియా ముందుకు వచ్చి చెప్పింది వాళ్లే.
ఫస్ట్ వాళ్ళే.
అతను రక్తపు మరకలు తుడిచి ఈ రోజున మొత్తం బట్టబయలైంది కదా వాళ్ళు ఏం చేశారని. చెల్లికి న్యాయం లేదు, తల్లికి న్యాయం లేదు, సొంత బాబాయికి లేదు, సొంత బాబాయి కూతురికి లేదు. వీళ్ళు ఏ విధంగా చూసుకుంటే వీళ్ళకి పరువు ఉంది చెప్పండి?
అంతేనంటారా?
ఇట్లాంటి వ్యక్తి మాట్లాడాల్సిన మాటలే కాదు, అతనికి తగినవే కాదు. చంద్రబాబు నాయుడు గారు పరువు నష్టం దావా వేయాల్సి ఎందుకు వేయలేదంటే, కయ్యానికైనా వియ్యానికైనా సమబుజ్జి ఉండాలని ఒక మాట ఉంది.
అది
అందుకని చెప్పేసి బాబు వీడి కయ్యానికి పనికిరాడు, వియ్యానికి పనికిరాడు, ఇట్లాంటి వ్యక్తులతోటి మనకు అనవసరం అని చెప్పి పరువు నష్టం దావా వేయలేదు.
స్థాయి వ్యక్తికి నేను వేయకూడదు అనుకున్నారేమో.
మరి అంతే అలానే ఉంది.
అయితే మీరు అన్నట్టుగా కరెక్ట్ మేడం. అయితే గతంలో ఇప్పుడు ఈ వార్త మీద కట్టుబడి లేకుండా వివేకానంద రెడ్డి గారి కూతురు డాక్టర్ సునీత గారు మా నాన్నగారిని అన్యాయంగా చంపారు, వాళ్ళు ఎవరు చంపారు నిగ్గు తేల్చాలని చెప్పేసి ఆవిడ సుప్రీంకోర్టులో దావా వేసేసి ఫైట్ చేస్తున్నారు. ఇది ఎక్కడ బయటపడిపోతుందోనని చంద్రబాబు నాయుడు గారు కాదు, లోకేష్ గారు కాదు, సునీత నర్రెడ్డి అలాగే ఆవిడ భర్త రాజశేఖర రెడ్డి చంపారని చెప్పేసి వాళ్ళ మీద ఆ నేరాన్ని నెట్టారు అవినాష్ రెడ్డి కావచ్చు, భారత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. దీన్ని ఎలా చూడాలి?
ఈ రోజున తెలంగాణకు సంబంధించిన వ్యక్తి ఇప్పుడు న్యూస్లో కూడా వచ్చాడు అతను. కార్లు వీళ్ళు దొంగతనంగా తీసుకొచ్చి 150 కార్లు,
సతీష్
అతని కార్లను వీళ్ళు దొంగతనంగా తీసుకొచ్చి 150 కార్లు అతన్ని 5 రోజులు ఎక్కడ ఇడుపులపాయలో బంధించి అతనికి మందు తాగించి బిల్డింగ్ పైనుంచి తోసి ఆత్మహత్య చేసుకోవడానికి సృష్టిద్దామని బిగ్ ప్లాన్ చేసిన వ్యక్తులు వీళ్ళు ఎలా అయినా ప్లాన్ చేస్తారు.
అంటే ఒక రకంగా నరకం చూపించారు అతను.
చాలా అట్లాంటి వ్యక్తులు ఒక విషయం కాదు, ఇట్లాంటివి ఎంతో మంది ఇంకా ఇప్పుడు వస్తాయండి. ఎప్పుడైతే ఒక చరిత్రలో మనం చట్టానికి, న్యాయానికి, శాంతి భద్రతలను కాపాడే వ్యక్తులే ఈరోజు దోషులుగా నిలబడుతున్నారు. కేవలం వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే మనం చూసాం. అప్పుడు శ్రీలక్ష్మి, ఇప్పుడు ఆవిడ డాక్టర్ ప్రభావతి కుమార్ని కూడా విజయపాల్, ఇంతమంది కూడా అట్లాంటి వాళ్ళని వీళ్ళు ఇబ్బంది పెట్టినప్పుడు సొంత బాబాయి కూతురు లేదు, ఇంకొకరు లేదు, అందరూ ఇంకా వాళ్ళకి ఎలా కావాలంటే అలా మలుచుకుంటారు, ఏదైనా చేస్తారు.
అవునవును, ప్రభావతి. మీరు అన్నట్టు విజయపాల్ ఇప్పటికే అతనికి రిమాండ్ విధించారు. డాక్టర్ ప్రభావతి కూడా అంటే తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చింది. అంటే రఘురామ కృష్ణంరాజు గారిని అంత దారుణంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించినా కానీ ఏం లేదని చెప్పేసి సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత సికింద్రాబాద్ ఆర్మీ హాస్పిటల్లో
ఏమి లేదని కాదండి, ప్రెగ్నెంట్ లేడీస్కి అలా జరుగుతుంది కాళ్ళు అని చెప్పి ఆవిడ చెప్పారు.
అంటే ఒక రకంగా అవమానపరిచారు.
అసలు అది అతను ఒక జెంట్ని తీసుకెళ్ళి మీరు ఒక 1 మంత్ బ్యాకేనండి అతనికి బైపాస్ సర్జరీ జరిగింది. అట్లాంటి వ్యక్తిని తీసుకెళ్ళి టార్చర్ చేసింది కాక చాలా జుగుప్సాకరమైన మాటలు, ఈ రిపోర్ట్లు చాలా భయంకరమైన
గుండెల మీద కూర్చొని అది వీడియో కూడా వేరే అతను చూపించారంట.
వీడియో. ఆ కర్త కర్మ క్రియ ఎవరో వాళ్ళు, ఈ పాత్రధారులు సూత్రధారులు అందరూ బయటకు రావాల్సి ఇంకా తెలుసు.
ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే మనకి ప్రూవ్ కావాల్సిన అవసరం ఉంది చట్టప్రకారం. అయితే ఇక్కడ ఇప్పుడు విజయపాలు అలాగే ప్రభావతి ఇరుక్కున్నారు మేడం. తర్వాత ఇంకొంతమంది అంటే అధికారులను ఇన్వాల్వ్ చేయడం జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా ఎవ్వరు కనీవిని ఎరగని రీతిలో ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్ని, పెద్ద హోదా ఉన్న వాళ్ళని అతని క్రైమ్లో ఇన్వాల్వ్ చేయడాన్ని, ఈ అతి తెలివిని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
అతనికి అది దాన్ని ఏమంటారు, వంశపారంపర్యంగా అంటాం కదా, అలా వచ్చింది. తండ్రి చేశాడు, ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేయదు కదండి, దూడ కూడా చేలోనే మేస్తుంది తల్లితో పాటుగా. అట్లానే తండ్రి ఎలా చేశాడో కొడుకు కూడా అదే చేస్తున్నాడు.
అంటే వాళ్ళ నాన్నగారు కూడా అదే చేశారా?
మరి శ్రీలక్ష్మి పాపము ఆవిడ జీవితం ఒక ఐఏఎస్ అండి, ఎంత కష్టపడితే ఒక ఐఏఎస్ అవుతారు. అట్లాంటి వ్యక్తి చివరికి చెరసాల పాలైంది, కటకటాలు లెక్కబెట్టింది.
కానీ ఆవిడలో మార్పు రాలేదండి. జైలుకి వెళ్ళారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నారు.
ఎందుకంటే అనుకూలంగా ఉందంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఒక భయంకరమైన జీవితం అనుభవించి వచ్చాక ప్రపంచమంతా తెలిసిన తర్వాత ఎవరు దగ్గరకు రానిస్తారు?
సో
ఇంకా తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇంకా వెళ్ళాలి, వాళ్ళ దగ్గరే ఉండాలి,
తన ఫ్యూచర్ ఎంతో కొంత బాగుండాలంటే వాళ్ళ హెల్ప్ కావాలి.
ఇంకా ఇంకా అంతే. దానికోసమే అని మామూలుగా మనకి తెలిసిన విషయం. తను అందుకే అక్కడ ఉంటున్నారన్న.
అయితే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ అధికారులు ఇన్వాల్వ్ చేయడం వెనక ఎలాంటి వ్యూహం అంటే తన చెప్పు చేతుల్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా చెప్పిందే పాటిస్తారు అనే ఉద్దేశంతో నెక్స్ట్ ఎన్నికల్లో కూడా అధికారులు ఇన్వాల్వ్ చేస్తే నా గెలుపు కోసం వీళ్ళు సచ్చినట్టుగా పనిచేస్తారనేటువంటి దుర్మార్గమైన ఆలోచన ఉండొచ్చు అంటారా?
ఒకటండి, అతను ముఖ్యమంత్రిగా ఉన్నాడు 2019 ముఖ్యమంత్రిగా.
19 నుంచి 24.
ఆ 5 సంవత్సరాలు కూడా అదే చెప్తున్నాను కదా, తండ్రి ఎలా చేశాడో ప్రతి ఒక్కటి కూడా తన కనుసన్నలతోటి మెదిలేటట్లు చేసుకున్నాడు. అవతల వాళ్ళు కూడా కొన్ని రోజులకి అదేదో సహవాస దోషం అన్నట్లుగా 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరు వీరు వారు అవుతారు అన్నట్లుగా
అవును అవును.
వీళ్ళు కూడా రాజు ఎలా ఉంటే పరిపాలన అదే కదా, వీళ్ళు కూడా అదే అధికారాన్ని ఉపయోగించుకొని ఇంకా రెచ్చిపోయారు. ఈ కాంతిలాల్ టాటా కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు వీళ్ళందరూ కూడా చూసాం కదా, ఐఏఎస్లు ఐపీఎస్లు ఈ రోజున పోలీస్ స్టేషన్లు వాళ్ళ మీద కేసులు, వాళ్ళ కంటే తక్కువ స్థాయి ఉన్న వాళ్ళు వాళ్ళని ఇంట్రాగేట్ చేయటం అనేది చాలా సిగ్గుచేటు,
విశాల్ గున్ని నిజంగా అది చాలా నామోషిగా ఫీల్ అవ్వాలి.
చాలా చాలా అండి.
అయితే ఇప్పుడు 48 గంటల్లోగా నాకు అపాలు చెప్పకపోతే మిమ్మల్ని నేను పరువు నష్టం దావా వేసి మీ మీద యాక్షన్ తీసుకుంటానట్టుగా బెదిరింపు ధోరణి. ఇంకో మాట ఏంటంటే మేడం, నన్ను అసలు సన్మానించాలి నేను చేసిన అభివృద్ధికి అని కూడా ఆయన మాట్లాడుతున్నారు.
సన్మానించాలి, ఆల్రెడీ 11 రెడ్డి అయ్యాడు కదండి, ఇంకేం సన్మానిస్తారు?
ప్రజలు మంచి సత్కారం చేశారంట.
అందులోనూ సొంత చెల్లెలే సొంత తల్లినే తనని విచారణ చేయండి అని అడగటం కంటే ఇంకా సన్మానం ఇంకేముంది అట్లాంటి వ్యక్తికి? అట్లాంటివే కదా అతనికి కావాల్సింది, అదే అతనికి పెద్ద సన్మానం.
Thank you.